బాగా సీరియస్గా ఇంజనీరింగ్కి అందరికీ ఒక యాభై లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక యాభై లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం అధైర్యపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను. నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సో దేవుడు ఎంత పర్సెంట్ బలమైన దేవుడు ఎంత పర్సెంట్ బలం?
ఏమా
ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ అమ్మా బాడీ.
ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఉందమ్మా. కానీ అందరికంటే అతనే ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు. అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాం.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
ఎవరు లేరు, అన్ని విధాలుగా.
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కుర్రాడు చంద్రశేఖర మహేష్ బాబు.
మహేష్.
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరగతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అప్సెట్ అయిపోయాడు. నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తుంది అన్నాడు.